ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నలభై ఎనిమిదవ అధ్యాయము. సద్గురుని లక్షణములు, సేవ్డే, సవత్నే సపత్నేకర్ దంపతుల గురించి ఈ అధ్యాయంలో తెలుసుకుంటాము. ఈ అధ్యయనమును ప్రారంభించినప్పుడు ఎవరో హేమంత్ పంత్ను బాబా గురువా లేక సద్గురువా అని ప్రశ్నించి ఆ ప్రశ్నకు సమాధానమిచ్చుటకై సద్గురు లక్షణమును హేమంత్ పంత్ ఇట్లు వర్ణించుచున్నారు. సద్గురు లక్షణములు: ఎవరు మనకు వేద వేదాంతములను షట్శాస్త్రములను బోధించెదరో, ఎవరు చక్రాంకితము చేసెదరో, ఎవరు ఉచ్ఛ్వాస నిశ్వాసములను బంధించెదరో, ఎవరు బ్రహ్మమును గూర్చి అందంగా ఉపన్యసించెదరో, ఎవరు భక్తులకు మంత్రోపదేశం చేసి దానిని పునశ్చరణం చేయముందురో, ఎవరు తమ వాక్శక్తితే జీవిత పరమావిధిని బోధించగలరో, కానీ స్వయంగా స్వయంగా ఆత్మ సాక్షాత్కారం పొందలేరో అట్టివారు సద్గురువులు కారు. ఎవరైతే చక్కని సంభాషణల వల్ల మనకు ఇహపర సుఖములందు విరహం విరక్తి కలుగజేసెదరో, ఎవరాత్మ సాక్షాత్కారమందు మనకు అభిరుచి కలుగునట్లు చేసెదరో, ఎవరైతే ఆత్మ సాక్షాత్కార విషయమున పుస్తక జ్ఞానమే గాక ఆచరణ యందు అనుభవం కూడా పొంది ఉన్నారో అట్టివారు సద్గురువులు. ఆత్మ సాక్షాత్కారమును స్వయముగా పొందని గురువు దానిని శిష్యునికి ఎట్లు ప్రసాదించగలరు? సద్గురువు స్వప్నమందైనను శిష్యుల నుండి సేవను గాని ప్రతిఫలమును గాని ఆశించడు. దానికి బదులుగా శిష్యులకు సేవ చేయతలచును. తాను గొప్పవాడనియు తన శిష్యుడు తక్కువవాడనియు భావించుడు. సద్గురువు తన శిష్యుణ్ణి కొడుకువలె ప్రేమించుటయే గాక తనతో సరిసమానముగా చూచును లేదా పరబ్రహ్మ స్వరూపముగా చూచును. సద్గురువు ముఖ్య లక్షణం ఏమనగా వారి శాంతమునకు ఉనికి పట్టు. వారెన్నడూ చాపల్యమును గాని చికాకును గాని చెందరు. తామ తమ పాండిత్యమును వారు గర్వించరు. ధనవంతులు, పేదలు, ఘనులు, నీచులు వారికి సమానమే. హేమంత్ పంత్ తన పూర్వజన్మ సుకృతముచే సాయిబాబా వంటి సద్గురువు ఆశీర్వాదమును సహవాసమును పొందెనని తలంచెను. బాబా యవ్వనమందు కూడా ధనము కూడబెట్టలేదు. వారికి కుటుంబం గాని, స్నేహితులు గాని, ఇల్లు గాని, ఎట్టి ఆధారము గాని లేకుండెను. పద్దెనిమిదేండ్ల వయస్సు నుండి వారు మనస్సును స్వాధీనమందుంచుకొనిరి. వారొంటరిగా నిర్భయంగా నుండెడివారు. వారెల్లప్పుడూ ఆత్మను సంధానమందు మునిగి ఉండెడివారు. భక్తుల స్వచ్ఛమైన అభిమానమును చూచి వారి మేలు కొరకు ఏవైనా చేయుచుండెడివారు. ఈ విధంగా వారు తమ భక్తులపై ఆధారపడి ఉండెడివారు. వారు భౌతిక శరీరంలో నున్నప్పుడు తమ భక్తులకు ఏ అనుభవం నిచ్చుచుండిరో ఎట్టినే ఎట్టివి వారు మహాసమాధి చెందిన పిమ్మట కూడా వారిపైన ఆధారపడిన భక్తులకిప్పటికీ నొసగుచున్నారు. అందుచే భక్తులు చేయవలసినదేమన భక్త భక్తి విశ్వాసములనెడు హృదయ దీపమును సరిచేయవలెను. ప్రేమయను వత్తిని వెలిగించవలెను. ఎప్పుడిట్లు చేసెదరో అప్పుడు జ్ఞానమనే జ్యోతి ఆత్మ సాక్షాత్కారం వెలిగి ఎక్కువ తేజస్సుతో ప్రకాశించును. ప్రేమ లేని జ్ఞానం ఉత్తది. అట్టి జ్ఞానం ఎవరిది ఎవరికీ అక్కరలేదు. ప్రేమ లేనిచో సంతృప్తి ఉండదు. కనుక మనకు అవిచ్ఛిన్నమైన అపరిమితమైన ప్రేమ ఉండవలెను. ప్రేమను మనం ఎట్లు పొగడగలము? ప్రతి వస్తువు దాని ఎదుట ప్రాముఖ్యమై ప్రాముఖ్యము లేనిదగును. ప్రేమ యనునదే లేని ఎడల చదువుట గాని వినుట గాని నేర్ నేర్చుకొనుట గాని నిష్ఫలములు. ప్రేమ యనునది వికసించినచో భక్తి నిర్వ్యామోహము శాంతి, స్వేచ్ఛలు పూర్తిగా నొకటి తరువాత ఇంకొకటి వచ్చును. దేనిని గూర్చి గాని మిక్కిలి చింతించనిదే దానియందు మనకు ప్రేమ కలగదు. యథార్థమైన కాంక్ష, ఉత్తమమైన భావమున్న చోటనే భగవంతుడు తానే సాక్షాత్కరించును. అది ఏ ప్రేమ, అది ఏ మోక్షమునకు మార్గము. ఈ అధ్యాయంలో చెప్పవలసిన ముఖ్య కథను పరిశీలించదము. స్వచ్ఛమైన మనస్సుతో నెవరైనను నిజమైన యోగీశ్వరుని వద్దకు పోయి వారి పాదములపై బడినచో తుట్టతుదకతడు రక్షింపబడును. ఈ విషయము దిగువ కథ వలన విశదపడును. షేవడే. షోలాపూర్ జిల్లా అకల్కోట నివాసి సపత్నేకర్ న్యాయ పరీక్షకు చదువుతుండెను. తోటి విద్యార్థి షేవడే అతనితో చేరెను. ఇతర విద్యార్థులు కూడా గుమిగూడి తమ పాఠముల జ్ఞానమును సరిగ్గా ఉన్నది లేనిది చూచుకొని చుండిరి. ప్రశ్నోత్తరముల వలన షేవడేకు ఏమీయూ రానట్లు తోచెను. తక్కిన విద్యార్థులు అతనిని వెక్కిరించిరి. అతడు పరీక్షకు చదిరి సరిగ్గా చదువుకోకపోయినను తన యందు బాబా కృపయుండుటచే ఉత్తీర్ణుడగుదునని చెప్పెను. అందుకు సపత్నేకర్ ఆశ్చర్యపడెను. సాయిబాబా ఎవరు? వారినేల అంత పొగుడుచున్నావు అని అడిగెను. అందువల్ల అందువలన సేవడే ఇట్లనెను. షిరిడీ మసీదులోనొక పకీరు గలరు. వారు గొప్ప సత్పురుషులు. యోగ యోగులితరులున్నను వారు అమోఘమైనవారు. పూర్వజన్మ సుకృతమున్నగాని మనము వారిని దర్శించలేము. నేరు నేను పూర్తిగా వారిని నమ్మియున్నాను. వారు పలుకునది ఎన్నడూ అసత్యం కానే కాదు. నేను పరీక్షలో తప్పక ఉత్తీర్ణుడగుదునని వారు నన్ను ఆశీర్వదించియున్నారు. కనుక వారి కృపచే తప్పక చివరి పరీక్షయందు ఉత్తీర్ణుడయ్యేదనని అనెను. సపత్నేకర్ తన స్నేహితుని ధైర్యమునకు నవ్వెను. వానిని బాబాను కూడా వెక్కిరించెను. సపత్నేకర్ దంపతులు. సపత్నేకర్ న్యాయపరీక్షలో నుత్తీర్ణుడయ్యెను. అక్కల్కోట్లో వృత్తిని ప్రారంభించి నచ్చట న్యాయవాదిగా న్యాయవాది ఆయెను. పది సంవత్సరముల పిమ్మట అనగా పంతొమ్మిది వందల పదమూడులో వానికి గల ఒకే కుమారుడు గొంతు వ్యాధితో మరణించెను. అందువల్ల అతని మనసు వికలమయ్యెను. పండరీపురం, గాణగాపురం మొదలగు పుణ్యక్షేత్రములను యాత్రార్థము పోయి శాంతి పొందవలెననుకొనెను. కానీ అతనికి శాంతి లభించలేదు. వేదాంతము చదివెను. కానీ అది కూడా సహాయపడలేదు. అంతలో షేవడే మాటలు అతని బా అతనికి బాబా యందు గల భక్తియు జ్ఞప్తికి వచ్చెను. కాబట్టి తాను కూడా షిరిడీకి పోయి శ్రీ సాయిని చూడవలెననుకొనెను. అతడు తన సోదరుడగు పండితరావుతో షిరిడీకి వెళ్ళెను. దూరము నుండియే బాబా దర్శనము చేసి సంతసించెను. గొప్ప భక్తితో బాబా వద్దకేగి ఒక టెంకాయ నచ్చట పెట్టి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసెను. బయటకు పొమ్ము అని బాబా అరిచెను. సపత్నేకర్ తల వంచుకొని కొంచెం వెనుకకు జరిగి అచ్చట కూర్చుండెను. బాబా కటాక్షమును పొందుటకెవరి సలహాకైనా తీసుకొనుటకు యత్నించెను. కొందరు బాలాశింపి పేరు చెప్పిరి. అతని వద్దకు పోయి సహాయం కోరెను. వారు బాబా ఫోటోలను కొని బాబా వద్దకు మసీదుకు వెళ్ళిరి. బాలా షింపి ఒక ఫోటోను బాబా చేతిలో పెట్టి అదెవరిదని అడిగెను. దానిని ప్రేమించువారిదని బాబా చెప్పుచూ సపత్నేకర్ వైపు చూచెను. బాబా నవ్వగా నచటి వారందరూ నవ్విరి. బాలా, ఆ నవ్వు యొక్క ప్రాముఖ్యమేమని బాబాను అడుగుచూ సపత్నేకర్ దగ్గరకు జరిగి బాబా దర్శనము చేయమనెను. సపత్నేకర్ బాబా దంపతులకు నమస్కరించగా బాబా పాదములకు నమస్కరించగా బాబా తిరిగి వెడలి పొమ్మని అరిచెను. సపత్నేకర్ కేమి చేయవలెనో తోచకుండెను. అన్నదమ్ములిద్దరూ చేతులు జోడించుకొని బాబా ముందు కూర్చుండిరి. మసీదు ఖాళీ చేయమని బాబా సపత్నేకర్ను ఆజ్ఞాపించెను. ఇద్దరు విచారంతో నిరాశ చెందిరి. బాబా యాజ్ఞను పాలించవలసియుండుటచే సపత్నేకర్ షిరిడీ విడువవలసి వచ్చెను. ఇంకొకసారి వచ్చినప్పుడైనా దర్శనమివ్వవలెనని అతడు బాబాను వేడెను. ఒక సంవత్సరం సపత్నేకర్ భార్య. ఒక సంవత్సరం గడిచెను. కాని అతని మనస్సు శాంతి పొందకుండెను. అతడు గాణగాపురం వెళ్ళెను కాని అశాంతి హెచ్చెను. విశ్రాంతికై మాడేగాం వెళ్ళెను. తుదకు కాశీ వెళ్ళుటకు నిశ్చయించుకొనెను. బయలుదేరుటకు రెండు దేరు రెండు దినములకు ముందు అతని భార్యకు ఒక స్వప్న దృశ్యం కనపడెను. స్వప్నంలో నామె నీళ్ల కొరకు కుండ పట్టుకొని ఆ లకడ్సా బావికి పోవుచుండెను. అచ్చట ఒక పకీరు తలకొక గుడ్డ కట్టుకొని వేప చెట్టు మొదట కూర్చున్నవారు తన వద్దకు వచ్చి, ఓ అమ్మాయి, అనవసరంగా శ్రమపడదవేల, నేను స్వచ్ఛమైన జలముతో నీ కుండ నింపెదను అనెను. ఆమె పకీరుకు భయపడి ఉత్తకుండతో వెనుకకు తిరిగిపోయెను. పకీరు ఆమెను వెన్నంటెను. ఇంతటితో ఆమెకు మెలకువ కలిగి నేత్రములు తెరిచెను. ఆమె తన కలను భర్తకు చెప్పెను. అది ఏ శుభశకునమనుకొని ఇద్దరు షిరిడీకి బయలుదేరిరి. వారు మసీదు చేరినప్పటికీ బాబా అక్కడ లేకుండెను. వారు లెండీ తోటకి వెళ్ళియుండిరి. బాబా తిరిగి వచ్చు వరకు వారచట ఆగిరి. ఆమె స్వప్నంలో తాను చూచిన పకీరుకు బాబాకు భేదమేమియు లేదనియు ఆమె మిగుల భక్తితో బాబాకు సాష్టాంగ నమస్కరించి బాబాను చూచుచు అచటనే కూర్చుండెను. ఆమె అనుకువ చూచి సంతసించి బాబా తన మామూలు పద్ధతిలోనొక కథ చెప్పుటకు మొదలెడెను. నా చేతులు, పొత్తి కడుపు, నడుము చాలా రోజుల నుండి నొప్పి పెట్టుచున్నవి. నేనేక నేననేక ఔషధములు పుచ్చుకొంటిని, కానీ నొప్పులు తగ్గలేదు. మందులు ఫలమీయకపోవుటచే విసుగు చెంది తిని. కానీ నొప్పులన్నీ నిచుట వెంటనే నిష్క్రమించుటకు ఆశ్చర్యపడుచుంటిని అనెను. పేరు చెప్పనప్పటికీ ఆమె వృత్తాంతమంత ఆ వృత్తాంతమంతయు సపత్నేకర్ భార్యదే. ఆమె నొప్పులు బాబా చెప్పిన ప్రకారం తగ్గ త్వరలో తగ్గపో తగ్గిపోవుటచే నామె సంతసించెను. సపత్నేకర్ ముందుగా పోయి దర్శనం చేసుకొనెను. మరలా బాబా బయటకు పొమ్మనెను. ఈసారి అతడు మిక్కిలి పశ్చాత్తాపడి ఎక్కువ శ్రద్ధతో నుండెను. ఇది బాబాను తాను పూర్వం నిందించి ఎగతాళి చేసిన దాని ప్రతిఫలమని గ్రహించి దాని విరుగుడు కొరకు ప్రయత్నించుచున్నాడు. బాబా నుంటరిగా కలుసుకొని వారికి క్షమాపణ కోరువలెనని యత్నించుచుండెను. అట్లే యొనర్చెను. అతడు తన శిరస్సును బాబా పాదములపై పెట్టెను. బాబా తన వరదహస్తమును సపత్నేకర్ తలపై పెట్టెను. బాబా కాళ్ల నొత్తుచూ సపత్నేకర్ అక్కడే అక్కడనే కూర్చుండెను. అంతలో ఒక గొల్ల స్త్రీ వచ్చి బాబా నడుమును బట్టుచుండెను. బాబా యొక్క కోమటి గూర్చి చెప్ కథ చెప్పదొడంగెను. వారి జీవితంలో కష్టములన్నీ వర్ణించెను. అందులో వాని ఒకే కొడుకు మరణించిన సంగతి కూడా చెప్పెను. బాబా చెప్పిన కథ తనదేనని సపత్నేకర్ మిక్కిలి ఆశ్చర్యపడెను. బాబాకు తన విషయములన్నీ తెలియుటచే విస్మయమందెను. బాబా సర్వజ్ఞుడని గ్రహించెను. అతడందరి హృదయములు గ్రహించుననెను. ఈ ఆలోచనలు మనస్సును మెదులుచుండగా బాబా ఆ గొల్ల స్త్రీకి చెప్పుచున్నట్లే నటించి సపత్నేకర్ వైపు చూసి ఇట్లనెను: వీడు తన కొడుకును తను చంపుకు చంపి తినని నన్ను నిందించుచున్నాడు. నేను లోకుల బిడ్డలను చంపెదనా?
ఇతడు మసీదునకు వచ్చి ఏడ్చుచున్న డేల అదే బిడ్డను వీని భార్య గర్భంలోనికి మరల తెచ్చెదను. ఈ మాటలతో బాబా అతని తలపై హస్తముంచి ఓదార్చి ఇట్లనెను: ఈ పాదములు ముసలివి ముదుసలివి, పవిత్రమైనవి. ఇక నీ కష్టములు తీరిపోయినవి. నా యందే నమ్మకముంచుము, నీ మనోభీష్టములు నెరవేరుతును. సపత్నేకర్ మైమరచెను. బాబా పాదములను కన్నీటితో తడిపెను. తరువాత తన బసకు పోయెను. సపత్నేకర్ పూజా సామాగ్రి సమర్చుకొని నైవేద్యంతో మసీదుకు భార్యతో పోయి ప్రతిరోజు బాబాకు సమర్పించి వారి వద్ద ప్రసాదం పుచ్చుకొనుచుండెడివాడు. ప్రజలు మసీదులో గుమిగూడి ఉండెడివారు. సపత్నేకర్ మాటి మాటికి నమస్కరించుచుండెను. ప్రేమ వినయములతో నొక్కసారి నమస్కరించిన చాలునని బాబా నడివెను. ఆనాడు రాత్రి సపత్నేకర్ బాబా చావడి ఉత్సవమును చూచెను. అందరూ బాబా పాండురంగని వలె ప్రకాశించెను. ఆ మరుసటి దినం ఇంటికి పోవునప్పుడు బాబాకు మొదట ఒక రూపాయి దక్షిణ ఇచ్చి తిరిగి అడిగినచో రెండవ రూపాయి లేదనక ఇవ్వవచ్చునని సపత్నేకర్ అనుకొనెను. మసీదుకు పోయి ఒక రూపాయి దక్షిణనివ్వగా బాబా ఇంకొక రూపాయిని కూడా అడిగెను. బాబా వానిని ఆశీర్వదించి ఇట్లనెను: టెంకాయిని తీసుకొనుము, నీ భార్య చీర కొంగులో పెట్టుము, హాయిగా పొమ్ము, మనస్సునందెట్టి ఆందోళన నుంచుకొనుము. అతడట్లే చేసెను. ఒక సంవత్సరంలో కొడుకు పుట్టెను. ఎనిమిది మాసముల శిశువుతో భార్యాభర్తలు షిరిడీకి వచ్చి ఆ శిశువును బాబా పాదములపై పెట్టి ఇట్లు ప్రార్థించిరి: ఓ సాయి, నీ బాకీ నెటుల తీర్చుకొనగలమో మాకు తోచుకున్నది. కనుక మీకు నా సాష్టాంగ నమస్కారము చేయుచుంటిమి. నిస్సహాయులమగుటచే మమ్ము ఉద్ధరించవలసినది. ఇక మీదట మేము మీ పాదములని ఆశ్రయించెదముగాక. అనేక ఆలోచనలు, సంగతులు స్వప్నావస్థలోను జాగ్రత్తావస్థలోను మమ్మును బాధించును. మా మనస్సులను నీ భజన వైపు మరల్చి మమ్ము రక్షించుము. ఆ దంపతులు తమ కుమారునికి మురళీధర్ అను పేరు పెట్టిరి. తరువాత బాబా భాస్కర్ తరువాత భాస్కర్, దినకర్ అను ఇద్దరు జన్మించిరి. బాబా మాటలు వృధా పోవని నవ సపత్నేకర్ దంపతులు గ్రహించిరి. అవి అక్షరాల సజ్జ జరుగువని కూడా నమ్మిరి. నలుబది ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. జై బోలో శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.